Telangana Pradesh Congress committee TPCC కొత్త చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ను ఏఐసీసీ అధిష్టానం నియమించింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న mahesh kumar goud నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీగాను ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రానికి కొత్త పీసీసీ చీఫ్ నియామకంపై చర్చ జరుగుతూ వస్తోంది. ఇన్నాళ్లు రేవంత్ రెడ్డినే అటు సీఎంగాను ఇటు పార్టీ పీసీసీ చీఫ్గాను కొనసాగుతూ వచ్చారు. రెండు వారాల క్రితం ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి అధిష్టానంతో చర్చించి mahesh kumar నియామకాన్ని ఖరారు చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈరోజు అధికారిక ప్రకటన విడుదలైంది. టీపీసీసీలో అటు సీనియర్లు ఇటు జూనియర్లను సమన్వయం చేసుకోవడంలో పేరు సాధించిన mahesh kumar goud యువకుడిగా ఉన్నప్పుడు కరాటేలో నిష్ణాతుడు, బ్లాక్ బెల్ట్ హోల్డర్ ఆయన. రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లోనూ తెలంగాణ ప్రతినిధి బృందానికి mahesh kumar goud నాయకత్వం వహించారు.